తినడానికి టికానా లేదులే కానీ వెనకమాలంటే పెద్ద బిల్డింగ్ కట్టుకుందంట ఈమె. ఒకప్పుడు బతకడానికి ఈరోజు పోతామా ఉంటామా అని తెలియని మనిషి ఈరోజు ఒక పెద్ద HK permanent makeup ఈమె మొహం అందాన్ని పర్మనెంట్ మేకప్గా ఫిక్స్ చేసుకుందామని పోయి జనాలు ముంచి ఒక 2-3 కోట్లు ఉంటాయి బెంజ్ కారు ఎంత ఉంటే నాకు పెద్ద కాస్ట్ తెలియదులే కానీ జనాలందరినీ ముంచి సంపి బెంజ్ కారులో తిరుగుతుంది. ఈమె ఒక రెంటెడ్ హౌస్లో ఉండే మనిషి ఈరోజు ఒక పెద్ద కమ్యూనిటీలో ఇల్లు తీసుకొని ఫ్లాట్ ఇంద్రబ అసలు సినిమా హీరోలో కూడా పనికిరా అంత బ్రహ్మాండంగా. ఇవన్నీ ఆ నుంచి వచ్చినాయి. Fake betting promotions, HK permanent makeup, ఆ మేకప్ ఈ మేకప్ అని జనాలే మోసం చేసి ముంచి వాళ్ళ రక్తం దాగి మరి ఆ ఇల్లు కట్టింది ఈమె. సరే అదన్నీ పక్కన పెట్టుకుంది. ఈమె ఎవరో కాదు, శివజ్యోతి అంటారు, ఆమెని సావిత్రి అంటారు, ఈయన భర్త పేరు గంగూలీ. అయినా ఈ గంగూలీ నేను ఒకటి చెప్తాను మీకు, మీ భార్య ఇలాంటి దిక్కుమాలిన ఈ వీడియోలు అంటే ప్రమోట్ చేసేటప్పుడు నువ్వు ఒక మాట అనలేవా? సర్లే నీకెందుకు పాప, నువ్వు అమాయకుడు కదా, నేను పక్కన పెట్టేస్తా కాసేపు, మీ ఆవిడతోనే మాట్లాడుకుందాం. అమ్మా నీకు ఒక 30-40 సంవత్సరాలు ఉంటాయా? ఉంటాయి కదా. ఒక మంచి న్యూస్ ఛానల్లో పనిచేసినావు, దర్జాగా నడిచినావు, 1 లక్ష 2 లక్షలు ఆడ దొబ్బి తిన్నావు. ఆ నుంచి మంచిగా ఇక బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది, ఆ నుంచి ఆడికి జంప్ అయినావు. ఆడొచ్చిన తర్వాత జాబ్ ఉన్నది కాస్త ఊడింది అన్నట్టు అన్నీ ఊడి ఒక మూలం కూర్చున్నావు ఒక 6-7 నెలలు. దాని తర్వాత ఈ HK permanent betting యాప్లు, దీప్తి సునీత వాళ్ళతో చక్కర్లు కొట్టుకుంటా బీసీలు లేకపోతే బిగ్నీలు వేసుకుని తిరిగినావు. ఇవన్నీ నువ్వు ఒకప్పుడు ఎట్టున్న పద్ధతిగా చీరగట్టుతో ఉండే మనిషివి ఇవన్నీ ఎట్ట మారిందంటే మనం ఒక్కొక్క 2-3 కోట్లు తీసుకొని బెట్టింగ్ ప్రమోట్ చేస్తాం కదా, జనాలను చంపేసినాం కదా, మనం చంపి పాడగట్టేసి మనం బిల్డింగ్లో మంచి ఫ్లాట్లు కొనుక్కుంటాం, మంచి బంగారాలు కొంటాం, గెస్ట్ హౌస్లు కొంటాం, అత్తగారు ఊళ్ళో ఒక ఇల్లు కట్టుకుంటాం, ఇంటి నిండా వెండి సామాన్లు. ఈ అమ్మగారు ఒకప్పుడు ఇస్త్రాకులు తినేదో మరి ఎండు అంటే మామూలు ప్లేట్లలో తినేదో స్టీల్ ప్లేట్లలో, ఇప్పుడు వెండి ప్లేట్లో అన్నం తింటే వెండి గ్లాసులో నీళ్ళు తాగుతుంది. ఎందుకంటే మంది సొమ్ము కదా, మంది సొమ్ములో తింటేనే మరి తృప్తి ఉంటుంది, తిన్నది కూడా పుష్కలంగా అరుగుతుంది అనమాట. ఈమె ఈ హర్షిత వాళ్ళు 10th కూడా పాస్ అవ్వలేదు. ఒకప్పుడు ఏదో ఆమె బ్యూటీషియన్ అంటమ్మ, మనం బుక్ చేసుకొని వస్తే మేకప్ వేసే మనిషి ఈరోజు HK పరిమాణం 3 బ్రాంచ్లకు ఓనరు. దీంట్లో చదువు సంద రాని వాళ్ళు ఇక సిరి హనుమంత్, ఈమెకి ఏమొచ్చు, ఏమి రాదు బల్లా. ఈమె కూడా పర్మనెంట్ మేకప్ బిజినెస్ పార్ట్నర్ అంటారు. వీళ్ళకి బెంగళూరులో, విశాఖపట్నంలో, హైదరాబాద్లో 2 బ్రాంచ్లు. మళ్ళీ వీళ్ళ మొహానికి ఈ కార్తీక్ ఏమో ఈయనకి ఏం 10th కూడా పాస్ అవ్వలేదు. ఈయన గ్రాచారం మొత్తం ఇన్స్టాగ్రామ్లో పెడుతున్న ఒక అన్న అయితే నేనే షాక్ అయినా. ఇలాంటి దిక్కుమాలిన మొహాలు అందరూ ప్రమోట్ చేసేదాన్ని పోయి మనకి పనికిరాని మొహాలు ఉంటారు చూడు, ఫాలోవర్స్ అంటారు మన వీళ్ళంతా. వీళ్ళేదో అందంగా మంచిగా గ్లామరస్గా ఏ మచ్చలు బుచ్చలు లేకుండా ఉన్నారని వీళ్ళందరూ పోయి అటు చేపించుకొని మొహాలని పాడు చేసుకొని ఒక బీట్రూట్ జ్యూస్ 1000 రూపాయలంట.
మరి జనాలు ఎట్ట ముంచాలా? బెట్టింగ్ ప్రమోషన్ ముంచినాం. ఆ నాన్ వేసినా కానీ ఎట్టో వీళ్ళు తోలు తీసి ఎండబెట్టి ఆఫ్ చేసిండు. ఇప్పుడు దేని మీద పెడదామంటే సో HK Permanent Makeup, ఇది ఒక వేస్ట్ పనికిరాని మేకప్. దీనికి అందరు పోయి దీపిస్తునేనా ఈ కళ్యాణి గొప్ప. ఈ అమ్మాయికి ఏం మాయరోగం, మంచి జాబ్ ఉంది, మంచి ఇల్లు ఉంది, ఒక 3-4 కోట్లైనా అమెరికాలో పోతుంది. మీ ఆయన సంపాదించింది, నీకేమమ్మా ఆ బట్టలు గిన్నెలో వెండిలో జ్యువెలరీ ఏదో ప్రమోషన్ చేసుకుని బతకొచ్చుగా. ఈ అమ్మాయి అమృత, నీకేంటమ్మా యూట్యూబ్లో మంచి డబ్బులు చెప్పుకోవచ్చుగా, పోయి ఆమెకి నిన్న కూడా పెట్టింది ఆమె ప్రమోషన్ చేసుకుంటా. ఏ అవసరమా ఇంతమందిని వద్దు అంటే నువ్వు దానికి పోతే ఎంతమందిని సపోర్ట్ చేసిర్రు నీకు? ఇవన్నీ గుర్తుకు రాదు. ఎందుకంటే జనాలను సంపాలి మనం, మనకి డబ్బులు వస్తే పైసలు వస్తే చాలు ఎంజాయ్గా తిరుగుదాం, బలాదులు తిరుగుదాం, మనం మంచి టూర్లు గీర్లు. ఈ అమ్మాయి బాలీకి పోయింది, ఈమె ఎవరు సావిత్రి జ్యోతక్క అంటారు. మన ఒక షోలో మళ్ళీ భలే ఓవర్ యాక్షన్ చేసింది మా ఎందుకంటే ఆఫర్స్ ఏం రావట్లేదు కదా ఇప్పుడు. ఆఫర్స్ రావాలంటే మన షోకు ఎచ్చులు పడాలి, మనం అరవాల అది ఇది అంటే మన షోలో ఆఫర్లు వస్తాయి. ఈ మొహానికి ఎవరు తీసుకో, అందుకని ఖాళీగా మూలం కూర్చుంటుంది. మరి బెట్టింగ్ ప్రమోషన్ చేసుకుని వచ్చే డబ్బులతో తిని కూర్చుంటుంది. అదనమాట ముచ్చట. ఒక మంచి వీడియోతో కలుద్దాం మళ్ళీ అచ్చమైన తెలుగు భాషలో.